కేసీఆర్ అవినీతిని గ్రామగ్రామాన చాటండి. కాళేశ్వరం ప్రాజెక్టులో అక్రమాలను ప్రజలకు వివరించాలి. కాంగ్రెస్ శ్రేణులకు సీఎం రేవంత్ రెడ్డి పిలుపు. పదేళ్లు కాపాడిన రాష్ట్రాన్ని పరాయిపాలు చేస్తున్నారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్. భారత్కు ఎంక్యూబీ రక్షణ. అమెరికా విదేశాంగ శాఖ వెల్లడి. భారత ఇంధన రంగంలోకి ఐదు పాయింట్ ఐదు ఆరు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు. ప్రధాని నరేంద్ర మోదీ. అంగారకుడి శోధనకు వినూత్న వ్యోమనౌక. పట్టణాభివృద్ధికి కృత్రిమ మేధ. దేశవ్యాప్తంగా వ్యవసాయం, ఆరోగ్యం, సుస్థిర నగరాలకు సంబంధించి మూడు కృత్రిమ మేధ నైపుణ్య కేంద్రాలను ఏర్పాటు చేయాలని మోదీ సర్కారు ఇటీవల నిర్ణయించింది. ఈ సాంకేతికత సాయంతో పలు రంగాలపై అధ్యయనం చేపట్టి అభివృద్ధి సాధించాలన్నది లక్ష్యం. ఇందుకోసం ప్రతి రంగానికి మూడు వందలు కోట్లు రూపాయలు కేటాయించనున్నారు.